ఇదండి వేడి ఎక్కువ చేసేసి బాగా ఎక్కువ వేడి ఉంటుంది, మీ కాళ్ళు కూడా తెల్లగా అయిపోతుంటాయి వేడి వలన. కాబట్టి ఇది దువ్వినాకు అంటారండి, దీన్ని దువ్వినాకు అంటారు. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఈ ఆకులు కోసుకొని వచ్చి బాగా తరిగి ఎండి మిరపకాయలు ఇతో ఆముదం కానీ లేక నూనె కానీ ఏదైనా సరే, ఆముదం ఉంటే ఇంకా మంచిది, ఎందుకంటే అది ఫ్రీగా పోతుంది. అన్నంలో ఒక గబ్బిటి పెట్టుకున్నాను నుండి ఈ ఒక మన మునగాకు ఏది చేస్తారు అలాగా చేసుకోండి. దాన్ని ఆముదంతో కానీ తాలింపు పెట్టుకోండి. ఆ అన్నంలో కలుపుకొని వారంలో ఒక్కసారి ఆదివారం తిన్నారనుకోండి, మళ్ళీ ఆదివారం మళ్ళీ ఆదివారం అంటే 3 వారాలు తినండి, మీ వేడిని తగ్గిస్తుంది. దువ్వినాకు అంటారు దీన్ని. 3 వారాలు అన్నంలో పెట్టుకొని తినేయాలండి. ఎప్పుడైనా సరే ఒక వారం ఒక లెక్క, ఈ వారంలో నైట్లో తినండి, మీకు ఆ వేడి తగ్గించేసి దుడ్డికి ఫ్రీగా వస్తుంది. ఆ వేడిని తగ్గిస్తుంది, మీ కాళ్ళు కూడా తెల్లంగా పోతాయి తెల్లారి వేడి వల్ల. అది నేను అనుభవించి చెప్తున్నాను. మా పెద్దోళ్ళు కూడా దాన్ని నాకు కూడా అట్లా ఉంటే చేసుకున్నానండి. కాబట్టి ఇది దువ్వినాకు అంటారు, దీని పేరు దువ్వినాకు.